హాయ్, హలో, అస్సలం అయికం. Welcome back to my channel My Busy Life. అయితే మార్నింగే నేను టిఫిన్కి ప్రిపేర్ చేస్తున్నాను. రాత్రి గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న దోశ పిండి అయితే నేను సాల్ట్ను తినే సోడా వేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. అయితే ఇక్కడ పల్లి చట్నీ అయితే చేస్తున్నాను. పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇక ఒక్కొక్కళ్ళకైతే నేను దోశ వేస్తున్నాను. అయితే మా హస్బెండ్కి అయితే నేను దోశ వేస్తున్నాను. ఆయన తినేసి అయితే షాప్కి వెళ్ళిపోతారు. అయితే దసరా సెలవులు పొడిగిస్తారని అనుకున్నాము, కానీ పొడిగించలేదు. అయితే సెలవులేమో అయిపోయినాయి, స్కూల్స్ అయితే రీఓపెన్ అయిపోయినాయి. మా బాబు కూడా స్కూల్ రీఓపెన్ అయిపోయింది. ఇక నేను టిఫిన్ చేస్తుంటే మా అబ్బాయి ఏమో వీడియో తీసేసాడు. ఇక మేమందరం అయితే టిఫిన్స్ అయితే చేసేసాము. ఇక టీ ప్రిపేర్ చేయాలి. ఇక్కడ మా మమ్మీ అయితే టీ చేస్తున్నారు అందరి కోసం. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే కర్రీస్ అవన్నీ ప్రిపేర్ చేసుకున్నాము. అయితే ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోతే అయిపోయింది. ఇక మేము మూడింటికి అయితే కస్టర్డ్ వేసుకొని తిన్నాము అందరము. అయితే నేను ఇక్కడ మెహందీ వేయించుకోవడానికి అయితే వెళ్ళాను. మా చిన్న ఆడపడుచు వాళ్ళ మరిది పెళ్ళి ఉంది గుడివాడలో. అయితే సాటర్డే రోజు మా మమ్మీ వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. వాళ్ళతో పాటే నేను కూడా వెళ్ళిపోతాను. అయితే మ్యారేజ్ అవన్నీ చూసుకొని మళ్ళీ హైదరాబాద్కి రిటర్న్ అవుతాను. అందుకే మెహందీ వేయించుకుంటున్నాను. అయితే మెహందీ డిజైన్ అయితే బాగా వేశారు. నాకు డిజైన్ అయితే బాగా నచ్చింది. వాళ్ళు కూడా చాలా స్పీడ్ స్పీడ్గా వేశారు. నేను 2 o'clockకి బయటికి వెళ్ళాలి అని చెప్తే వాళ్ళు తొందరగా వేసేసారు. నేను మెహందీ వేసుకొని ఇంటికి వచ్చాను. అయితే మమ్మీ ఏమో చేతికి మెహందీ ఉంది కదా అనేసి అన్నం కలిపి నాకైతే తినిపించారు. ఇక మధ్యాహ్నం తిన్న ప్లేట్స్ ఉంటే మమ్మీ పాపం కడిగేస్తున్నారు. అయితే నేను మా మమ్మీ కలిసి పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. వాళ్ళ అమ్మాయికి రీసెంట్గా పెళ్ళి అయింది. వాళ్ళ అమ్మాయి పెళ్ళికి మా అమ్మ రాలేదు. అందుకే పెళ్లి కూతురు ఇక్కడే ఉంది కదా అనేసి కలిసి వద్దాం అనేసి ఇద్దరం అయితే వెళ్తున్నాము. అయితే అమ్మాయిని కలిసి, పెళ్లి కూతుర్ని కలిసి అయితే వచ్చేసాము ఇంటికి. మా అమ్మాయి ఇక్కడ బియ్యం కడుగుతున్నారు. నా మెహందీ చేతిలో కలర్ మొత్తం వస్తుంది అనేసి మా మమ్మీ కడుగుతున్నారు. ఇక్కడ మా నాన్నను మా అబ్బాయి కూర్చొని క్యారమ్స్ అయితే ఆడుతున్నారు. ఇక మా అబ్బాయి చేతికి, నా చేతికి గోరింటాకు ఉందనేసి మా అబ్బాయి మిర్చి బజ్జీలు వేస్తాననేసి నుంచున్నాడు. వాడే వేసాడన్ని మిర్చి బజ్జీలు. వద్దమ్మా, నీ చేతికి గోరింటాకు ఉంది, అంతా కలర్ మొత్తం పోయిద్ది, నేను వేస్తాను, నువ్వు చెప్పు ఎలాగా అనేసి అన్నాడు. అయితే నేను ఒక్కొక్క ప్రాసెస్ చెప్తుంటే దానికి ఫాలో అయ్యి వేశాడు.
అయితే శనగపిండిలో హాఫ్ టేబుల్ స్పూన్ కారము, టేస్ట్కి తగినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ తినే సోడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మా అబ్బాయి ఎంత చక్కగా మిక్స్ చేస్తున్నాడో, ఉండలు లేకుండా ఎంత బాగా మిక్స్ చేస్తున్నాడో. నేను కూడా తనకి హెల్ప్ చేస్తున్నాను, ఎలా చేయాలి ఏంటి అనేసి చెప్తుంటే అలాగే చేస్తున్నాడు. అయితే ఇప్పుడు స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టుకుంటున్నాడు. స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయినాక మా అబ్బాయి చూడండి ఎంత చక్కగా వేస్తున్నాడో ఒకటి ఒకటి మిర్చి బజ్జీలు. చూడండి ఎలా డిప్ చేస్తున్నాడో మిరపకాయ. చూడండి నూనెలో ఎలా వేస్తాడో, నాకైతే నవ్వు వచ్చేసింది. అయితే నేను ఇక్కడ చెప్పాను, అంత స్పీడ్గా వేయకూడదు, నూనె వేడిగా ఉండేది కదా, మెల్లిగా వేయాలని చెప్పాను. చూడండి ఎంత మెల్లిగా వేస్తున్నాడు నూనెలో. ఇంకా ఫ్రై అయిన బజ్జీలు అయితే తీసి ప్లేట్లో వేస్తున్నాడు. అయితే మా అబ్బాయికి దసరా హాలిడేస్ అయిపోతే అయిపోయినాయి. వాడేమో ఇప్పుడు ఈ ఊరికి వెళ్ళిపోతాడు. మళ్ళీ క్రిస్టమస్, సంక్రాంతి, సమ్మర్ హాలిడేస్ అలా వస్తాడు. ఈ మధ్య నేను మా హస్బెండ్ వెళ్ళి చూసుకొని అయితే వస్తాము వాడిని. అయితే ఇక్కడ బజ్జీలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. మా అబ్బాయి అన్ని బజ్జీలు వేసేసాడు. చూడండి ఎంత చక్కగా వేసాడో బజ్జీలు. అయితే నేను ఇక్కడ బ్యాగ్ అయితే ప్యాక్ చేసుకుంటున్నాను పెళ్ళికి వెళ్ళడానికి. ఇది ఒక శారీ వేసుకున్నాను. ఇది మా హస్బెండ్ ఏమో జీన్స్ ప్యాంట్లు. ఇక నేను ఈ సెట్ అయితే వేసుకుంటున్నాను. ఇక ఈ డ్రెస్ అయితే పెళ్ళికి రిసెప్షన్కి అయితే వేసుకుంటున్నాను. అయితే ఈ శారీ కూడా వేసుకుంటున్నాను స్పేర్కి. ఏది అప్పుడు ఏది కంఫర్టబుల్గా ఉంటుందో ఆ శారీ కట్టుకుందాం అనేసి ఒకటి స్పేర్గా వేసుకున్నాను. అయితే రిసెప్షన్కి ఒక బ్యాంగిల్స్, పెళ్ళికి ఒక బ్యాంగిల్ సెట్, రిసెప్షన్కి ఒక బ్యాంగిల్ సెట్ వేసుకోవడానికి ఈ రెండు సెట్లు వేసుకుంటున్నాను. ఇంకా బ్యాగ్ అయితే ప్యాక్ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.